జేబులు సిల్లిగవ్వలేదు ఏం చేయాలి దాసుకున్న పైసలు అడుగు ఇస్తదా డైరెక్ట్ అడిగితే అస్సలు ఇయ్యి దీన్ని బొంకిచ్చి బోర్లు ఇస్తే దీని దగ్గర ఉన్న పైసలన్నీ సేతికత్తాయి బాగ్యా ఏందో చెప్పు ఎప్పుడు అక్కడనే ఉన్నది ఒక ఆట ఆడదామా బాధలు లేని ఇంట్లో ముసలినట్టు నీకు ఇంకా నువ్వు గెలితే అమ్మిన పైసలు మొత్తం నీకేనే సరే మరి మాట తప్పదు నీవి దొట్టు నేను మాట తప్పగా నువ్వేమిత్తావు పైసలు నీకు మొత్తం ఎంత ఉన్నాయి ఉన్నాయి ఒక్క సరిపోతాయి ఆట రూల్ ఏందో చెప్తే పాటు నేను దేశం పేరు చెప్పినప్పుడు కుడిచేది పోవాలే పక్షి పేరు చెప్పినప్పుడు ఎనమ దిక్కు పోవాలి అటు ఇటు ఎటు పోకుంట మధ్యలో నిలబడితే ఓడిపోయినట్టు ఓకేనా సరే ఇండియా పాలపిట్ట అమెరికా నెమలి టర్కీ దేశాన్ని ఉద్దేశించు ఉద్దేశించ ఓడిపోయి పైసలు దేపా ఐదు వేలు పో జేబులు సిల్లిగా అవ్వలేదు ఏం చేయాలి దాసుకున్న పైసలు అడుగుతూ డైరెక్ట్ అడుగుతే అస్సలు ఇది దీన్ని బొంకిచ్చి బోర్లు ఇస్తేనే దీని దగ్గర ఉన్న పైసలన్నీ చేతికొత్తాయి బాగ్యా ఏందో చెప్పు ఎక్కడ పని అక్కడనే ఉన్నది ఒక ఆట ఆడదామా బాధలు లేని ఇంట్లో ముసలినట్టు నీకు ఇంకా నువ్వు గెలితే అమ్మిన పైసలు మొత్తం నీకేనే సరే మరి మాట తప్పదు నీవి దొట్టు నేను మాట తప్పగా పైసలు మొత్తం ఇస్తా ఎంత ఒక ఐదు ఆ సరిపోతాయి ఆట రూల్ ఏందో చెప్తే పాటు నేను దేశం పేరు చెప్పినప్పుడు కుడిసే దిక్కుపోవాలే పక్షి పేరు చెప్పినప్పుడు ఎనమ దిక్కు పోవాలి అటు ఇటు ఎటు పోకుంట మధ్యలో నిలబడితే ఓడిపోయినట్టు ఓకేనా సరే ఇండియా పాలపిట్ట అమెరికా నెమలి టర్కీ దేశాన్ని ఉద్దేశించి అంట పక్షులు ఉద్దేశించి అంట అసలు నీకుడి అన్నా ఎడమన్నా ఓడిపోయా పైసలు దేపో ఐదు వేలు పో